Hi friends, welcome back to RAMPRASADVLOGS. ఈరోజైతే మనం స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం కేశవరం గ్రామంలో ఉన్నటువంటి తండా నుండి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాను. ఇది మన ఈ రూట్ ఈ టెంపుల్కి చేరుకోవాలంటే మన అలియాబాద్ క్రాస్ రోడ్స్ నుండి ఒక 11 కిలోమీటర్స్ ఎంసీపల్లి రోడ్లో డ్రైవ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ మన కేశవరం విలేజ్ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ టెంపుల్ అయితే ఉంటుందండి. బస్సెస్లో అయితే ఇక్కడికి రావాలనుకుంటే కనుక మన కేశవరం తండా వరకే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. అక్కడ నుంచి బై వాకే రావాల్సి ఉంటుంది. ఈ టెంపుల్ వచ్చేసి మన దేవాదాయ ధర్మాదాయ శాఖ తెలంగాణ ప్రభుత్వం కింద ఉంటుందండి. ఇప్పుడు మనం వచ్చేసి ఇక్కడ స్వయంగా వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి గుట్టపైనకి వచ్చేసాం. ఇది చాలామంది వీడియోస్ చూస్తున్నారు. కొంచెం యూట్యూబ్ ఛానల్ని, RAMPRASADVLOGS YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా వీడియోస్ షేర్ చేయండి. దానివల్ల ఏంటంటే మోటివేషన్ లాగా ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది. నెక్స్ట్ వీడియోస్ మన ఏరియాలో ఉన్న అన్ని డివోషనల్ టెంపుల్స్ అన్నీ కవర్ చేయడానికి మనకు ఛాన్స్. మనం ఇక్కడ చూసుకుంటే కనుక ఈ ల్యాండ్ మొత్తం వచ్చేసి టెంపుల్ ల్యాండే అండి. ఇంతకుముందు మనం బోర్డు చూసాం కదా వీడియోలో స్టార్టింగ్లో. చాలా పెద్ద విస్తీర్ణం ఉంది ఈ దేవస్థానంకి. అలాగే ఇక్కడ మనం చూస్తే కనుక రాతి కొండలే కనిపిస్తాయి అన్నీ. దానిపైన ఇక్కడ మనకు రేకుల షెడ్డు దాతల సాయంతో రేకుల షెడ్డు కింద అన్ని బండలు కూడా వేయించడం జరిగింది. ఈ ఆలయం చుట్టూ అయితే మనకు చాలా ప్రశాంతమైన వాతావరణం, పచ్చిక బయలు అయితే కనబడుతుంటాయి. ఇది మొత్తం చుట్టూ మనకు ఫెన్సింగ్ వేసి ఉందండి. మనకు ఇక్కడికి చిన్నపిల్లలతో వచ్చినా కానీ కొంచెం ప్రాబ్లం ఏమి ఉండదు. అలాగే ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నటువంటి శ్రీ పద్మావతి అమ్మవారిని, వెంకటేశ్వర స్వామిని, అలివేలు మంగమ్మ గారిని దర్శించుకుందాము. ఇప్పుడు గుడి ముందు భాగం నుండి మనం ధ్వజస్తంభం దగ్గర నుండి అక్కడ ఆలయం దగ్గరికి వెళ్దాం. ఈ ఆలయం కేశవరం గ్రామంలో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మనకు చాలామందికి ఇక్కడ తెలియని విషయం ఏంటంటే ఈ లొకేషన్ కానీ ప్లేస్ కానీ చాలామందికి తెలియదు. కనీసం ఈ వీడియోతోనైనా మనం కొంతమందికైనా తెలిసేటట్టు చూస్తున్నాను. స్వామివారి మూల విరాట్ అయితే కనుక ప్రతిష్ఠించినటువంటిదండి అది. అలాగే ఇప్పుడు మనం ఇక్కడ అలివేలు మంగమ్మ గారి వారి దర్శనం చేసుకుందాము. ఇప్పుడు మనం గరుడమంతుడి ఆలయం వద్ద దర్శనం చేసుకుంటున్నాము. అలాగే ఇప్పుడు మన పంతులు గారి మాటల్లో ఆలయ ప్రత్యేకత, విశిష్టత తెలుసుకుందామండి.
నారాయణాయ పరిపూర్ణ గుణర్ణవాయ విశ్వోదయ స్థితిలయో నియతిప్రదాయ జ్ఞానప్రదాయ ఉదాసర సౌఖ్య దుఃఖ సత్కారణాయ వ్యక్తాయ నమో నమస్తే. కాంతాయ కళ్యాణ గుణైకధామ్ని నవజ్ఞాద ప్రభాయ నారాయణాయ అఖిలకారణాయ శ్రీప్రాణనాథాయ నమో నమస్తే. శ్రీ అలివేలుమంగ పద్మావతి సమేత శ్రీ బాలాజీ స్వయంభూ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఇది. ఇది కేశవరం మూడుచింతలపల్లి మండలికి వస్తుంది. ఇది దీనికి ఒక 400 ఏళ్ళ చరిత్ర ఉన్నది.
400 సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ అంతా కూడా మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా రాతిమయం ఉండే, రాతి గుట్టలు ఉండే. అయితే మరియా రామన్న అని ఆయన అతనికి కలలో కనిపించి నేను ఇక్కడ వెలిసిన అని చెప్పాడు. ఆయన ఉదయం వచ్చి ఇక్కడ చూసేసరికి ఆయనకు ఒక దిగ్భ్రాంతి కలిగింది. ఆ స్వామివారు నిజంగా వెలిసినట్టుగా ఆయనకు అనిపించింది. ఆ యొక్క ప్రాంతంలో దాన్ని చూసి అందరికీ కూడా ప్రచారం చేసి ఆ తర్వాత అతనికి సంబంధించినటువంటి ఈ ప్రాంతం, అతనికే సంబంధించినటువంటి ల్యాండ్స్ ఇవన్నీ కూడా, ఈ పొలాలన్నీ కూడా అతనికి సంబంధించినటువంటి భూమి ఇదంతా. అయితే దీన్ని విరాళంగా ఇచ్చేసి ఇక్కడ పక్కకు ఉన్నటువంటి దాంట్లో 7 ఎకరాలు, మొత్తం 7 ఎకరాల స్థలంలో మొత్తం మామిడి చెట్లు, చింత చెట్లు నాటి ఈ యొక్క దేవస్థానానికి అప్పగించడం జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజుల వరకు ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా నడిచినాయి. ఆ తర్వాత ఇదే ప్రాంతంలో దాని ఒక్కొక్కరు ఒక్కొక్కరు దీన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారు. అనేక మంది చైర్మన్లు వచ్చి తర్వాత నూతనంగా ఆ పాత చెట్లు ఇదైపోయినాయని చెప్పి వాటిని అన్ని కూడా తీసేసి కొత్తగా మామిడి చెట్లు పెట్టి మామిడి చెట్ల ద్వారా వచ్చే ఆదాయంతో ఈ యొక్క దేవస్థానం నడిపిస్తున్నాం. తర్వాత ఇక్కడ ఏంటి మహత్యం ఏంది అంటే, ఇక్కడ ఎవరైనా సరే భక్తులు స్వామిని నమ్ముకొని అయ్యా మా కోరిక నెరవేరినట్టయితే మీకు మేము 33 ప్రదక్షిణాలు చేస్తామని చెప్పి ఇక్కడ 3 ప్రదక్షిణాలు చేయాలి. మొదటగా 3 ప్రదక్షిణాలు చేసి మా కోరిక నెరవేరితే మేము 33 ప్రదక్షిణాలు చేస్తామని చెప్పి స్వామి మొక్కుంటే వారి కోరికలన్నీ కూడా తీరుతాయి. అంతేకాకుండా వాళ్ళ కోరికలు తీరిన తర్వాత వైశాఖ మాసంలో త్రయోదశి, శుద్ధ త్రయోదశి రోజు ఇక్కడ మొక్కు సేవలు అనేటువంటి కార్యక్రమం నడుస్తుంది. ఆ మొక్కును కూడా చెల్లించుకుంటామని చెప్పి చెప్పాలి. వైశాఖ మాసంలో దశమి రోజు ఇక్కడ కళ్యాణం స్వామివారికి మహావైభవపేతంగా స్వామివారి కళ్యాణం కూడా నిర్వహించడం జరుగుతుంది. 5 రోజులు జాతర కార్యక్రమం నడుస్తుంది. కాబట్టి భక్తులకు తెలియజేస్తున్నాం, ఇక్కడ చాలా మహత్యం ఉంది ఈ యొక్క గుట్టల్లో వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి అని చెప్పి మీ అందరికి కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇదే Ramprasad వారి యొక్క పర్యవేక్షణలో మేము ఈ యొక్క విషయాన్ని తెలుపుతున్నాం.
Ramprasad blogs.
మీరందరూ కూడా దీనికి చూసి ఈ యొక్క దేవస్థానానికి వచ్చి రేపు వచ్చే నెలలో ఇక్కడ వైశాఖ మాసంలో దశమి రోజు అంటే 7వ తారీఖు రోజు ఇక్కడ కళ్యాణం నడుస్తుంది. 7వ తారీఖు మే 7వ తారీఖు రోజు ఇక్కడ కళ్యాణం దివ్యంగా నడుస్తుంది. ఆ తర్వాత అక్కడి నుంచి కార్యక్రమాలు స్టార్ట్ అయ్యి పౌర్ణమి వరకు కార్యక్రమాలు నిర్విఘ్నంగా రథోత్సవ సేవ ఉంటుంది, మొక్కు సేవలు ఉంటాయి, రథోత్సవం కూడా జరుగుతుందని చెప్పి మేము అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ యొక్క దేవస్థానానికి చాలా వైభవం ఉంది, అంతేకాదు మహత్యం కూడా ఉంది. మీరు కావాలంటే పరీక్ష చేసుకోవాలని చెప్పి మనం చేస్తున్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అది స్వయం అన్నట్టు.
ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, మన స్వామివారి స్వయంభుగా వెలిసినటువంటి ప్రతిమను. అలాగే ఇక్కడ వాతావరణం మటుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్లీజ్ అండి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే బెల్ ప్రెస్ చేయండి. Bye friends.